చంద్రకళకి శాలిని గుట్టంతా తెలిసిపోవడంతో ఇంకా శాలిని ఏం చేయాలో బాగా ఆలోచించి తనని బ్లాక్మెయిల్ చేస్తుంది. చంద్ర, నువ్వు కానీ ఈ విషయం ఇంట్లో చెప్పావంటే క్రాంతి అసలు ఈ లోకంలోనే ఉండడు. అందుకని తన గురించి ఆలోచించి నిజాన్ని దాచిపెడతావో లేదంటే బయట పెడతావో నీ ఇష్టం అని చెప్పి అనడంతో చంద్రకళ ఒక వారం రోజులు టైం ఇస్తుంది. వారం రోజుల్లో నీ అంతటా నువ్వు విషయం చెప్పావా చెప్పావు, లేకపోతే నేనే ఇంట్లో చెప్పేస్తాను. తర్వాత ఏం జరుగుతుంది అన్నది నాకు అనవసరం. నువ్వు మోసం చేసిన ఈ మోసమే అందరి ముందు ఉంచడం ముఖ్యం. ఖచ్చితంగా నీ గురించి నేను చెప్పేస్తాను అని చెప్పి అంటుంది. చంద్ర, వారం రోజులు టైం ఇచ్చావు కదా, ఈ వారం రోజుల్లో నేనే చెప్పేస్తాను. నువ్వు మాత్రం నోరు విప్పి చెప్పొద్దు. నువ్వు చెప్పావంటే క్రాంతి బ్రతకడు అని మొత్తానికి మాయ చేస్తుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రెండు ఫ్లైట్ టికెట్స్ తీసుకొస్తాడు విరాట్. ఏంటి చంద్ర, ఎప్పుడు ఏవో ఒక పనులు పురమాయించుకుంటూ ఉంటావేంటి, నా కోసం ఏం ఆలోచించవా అని అంటాడు. బావా, నీకోసం నేనెందుకు ఆలోచించను? నా ఆలోచనలో ఒక క్షణమైనా నువ్వు లేకుండా ఉండవు తెలుసా. నేను ఏం పని చేసినా నీకోసమే ఎప్పుడు ఆలోచిస్తాను. నిద్రలోనూ మెలకువలోనూ అసలు నువ్వు లేని క్షణమంటూ నా మైండ్లో ఉండదు తెలుసా అని అంటుంది. అవునా చంద్ర, నేనంటే నీకు అంత ఇష్టమా అని అంటాడు. ఎంత ఇష్టమా అని అడుగుతారా, అసలు ఇష్టానికి ఒక కొలమానమే లేదు అని అంటుంది. మరి అంత ప్రేమ పెట్టుకొని ఎందుకమ్మా బిల్డప్ ఇచ్చేదానివి? అసలు నేనంటే ఇష్టం లేనట్టు బిహేవ్ చేసేదానివి. ఏదో తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చాను కాబట్టి నాతో ప్రేమగా ఉంటున్నావు, కానీ ఇంతకుముందు నా వైపు కన్నెత్తి కూడా చూసేదానివి కాదు అని అంటే ఇంకా ఏమీ మాట్లాడదు చంద్రకళ. అది సరే గాని నీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్నాను అని అంటాడు. సర్ప్రైజా? ఏంటి బావా అది అని అంటుంది. మనం హనీమూన్కి వెళ్దాం ప్లీజ్ చంద్ర, టికెట్స్ కూడా బుక్ చేశాను, ఒక్క వన్ వీక్ వెళ్ళొద్దాము. ఇప్పుడు ఇంట్లో పరిస్థితులన్నీ చక్కబడ్డాయి కదా, నాన్నగారు కోలుకున్నారు, అమ్మ కూడా హ్యాపీగా ఉంది, అందరూ హ్యాపీగానే ఉన్నారు. ఇంకా నువ్వు కూడా హ్యాపీగా ఉండాలి కదా. ఎప్పుడు ఇంట్లో ఏవో ఒక పనులు, ఏవో ఒక బాధ్యతలు, ఏవో ఒక ఏవో ఒక గొడవలు, వీటితోనే నీకు సావాసం అయిపోతుంది. కానీ పెళ్ళైనాక అసలు ఒక్కరోజు కూడా నువ్వు సంతోషంగా గడిపింది లేదు. ప్లీజ్ చంద్ర, ఒక వారం రోజులు అమ్మ నా మాట ఒప్పుకుంటుంది. అమ్మే ఎన్నోసార్లు చెప్పింది, ఓ వారం రోజులు ఎక్కడికైనా వెళ్ళి రండి, సంతోషంగా గడిపి రండి అని అమ్మ కూడా చెప్పింది. కాబట్టి ఇంకా ఆలోచించద్దు చంద్ర, ప్లీజ్ నా కోసం ఈ ఒక్కసారికి ఒప్పుకోవా అని అంటే, బావా ఈ ఒక్కసారికి నేను ఒప్పుకొని మీతో పాటు వచ్చేస్తే ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతాయో, ఎన్ని రాద్ధాంతాలు జరుగుతాయో, అసలు పరిస్థితులు ఎలా మారిపోతాయో కూడా ఊహించడానికే అస్సలు అందడం లేదు అని అంటే నిజమే చంద్ర, కానీ అని అంటే బావా నువ్వు ఏమీ అనుకోవద్దు, మనం సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నాం, తప్పు లేదు. అది ఎక్కడికో విదేశాల్లో వెళ్ళి అక్కడే సంతోషంగా ఉంటామా? మనసుంటే మార్గం ఉంటుందంటారు, ఇక్కడ సంతోషంగా ఉండలేమా? చెప్పు బావా, మన వాళ్ళందరూ బాగుంటేనే కదా మనం హ్యాపీగా ఉంటాము. వాళ్ళు బాగుండక ఇంట్లో అల్లకల్లోలంగా ఉంటే మనం సప్త సముద్రాల అవతలికి వెళ్ళినా సంతోషంగా ఉంటామా బావా చెప్పు అని అంటే చంద్ర అని అంటాడు. బావా ప్లీజ్ అర్థం చేసుకోండి, మామయ్య బా ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది. ఇప్పుడు మనం ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి. ఆయన్ని ఏదైనా చెయ్యాలి అని ఎదురు చూసే గుంట నక్కలు మన ఇంట్లోనే ఉన్నారు. నీకు తెలియందేముంది బావా? అసలే అత్తయ్య గారు ఈ మధ్య కాస్త సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషం లేకుండా చేద్దామని చూస్తున్నారు. ఇంకా ఒక్కటేమిటి, ఇంట్లో చాలానే జరుగుతున్నాయి. మనం ఇంటి పట్టునే ఉంటేనే మంచిది. మనం గుమ్మం దాటితే రేపటి రోజున ఇల్లు ఎలా అవుతుందో కూడా అస్సలు చెప్పలేము. దయచేసి ఇలాంటివి వద్దు బావా, నిన్ను బాధ పెట్టాలని కాదు, కాకపోతే మన కుటుంబం మనకి ముఖ్యం కదా అని అంటుంది. ఇక చంద్రని ప్రేమగా హగ్ చేసుకుంటాడు విరాట్. చంద్ర, నిజంగా నువ్వు నా జీవితంలోకి రావడం నేను ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం చంద్ర. కుటుంబం గురించి అమ్మ ఎలా అయితే ఆలోచిస్తుందో అచ్చుగుద్దినట్టు నువ్వు కూడా అలాగే ఆలోచిస్తున్నావు అని అంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన స్కెచ్ వేస్తూ ఉంటుంది శాలిని. ఇప్పుడు ఎలాగోలా బ్లాక్మెయిల్ నిన్ను అస్త్రంగా ఉపయోగించి చంద్ర నోరు మూయించాను, కానీ ఏ క్షణంలోనైనా నా గురించి చెప్పేస్తుంది. నా గుండె వేగం పెరిగిపోయింది. ఏ క్షణంలో గుండె కొట్టుకోవడం ఆగిపోతుందో అని కంగారుగా ఉంది, భయంగా ఉంది. ఈ నరకాన్ని, ఈ భయాన్ని అనుభవించడం నా వల్ల కావడం లేదు. ఏదో ఒకటి చేయాలి అని చెప్పి వెంటనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఇంకా అవతల వైపు నుంచి, బేబీ ఇలాంటి పరిస్థితుల్లోనే గుండె ధైర్యంతో ఉండాలి, ఇలా టెన్షన్ పడిపోతే ఎలా చెప్పు, అన్నిటికీ సిద్ధపడే కదా ఈ రణరంగంలోకి అడుగుపెట్టింది అని అంటే, నీకేంటి మమ్మీ నువ్వు ఎన్నైనా చెప్తావు, ఆ చంద్రకి నా గురించి తెలిసిపోయింది, నేను ప్రెగ్నెంట్ కాదని తెలిసిపోయింది, ఏ క్షణంలో చెప్పేస్తుందోనని కంగారుగా ఉంది.
అని అంటే, బేబీ ఈ విషయం ఎప్పుడైనా బయట పడాల్సిందే కదా, ఆ విషయం మనకి కూడా తెలుసు కదా. ఇప్పుడు నువ్వు ఆలోచించాలి, ఆవేశపడకూడదు. ఒక పని చెయ్యి, నువ్వేం చేస్తావంటే రేపు ఉదయాన్నే కాలు జారి పడిపోయినట్టు నటించు. దానికి కారణం చంద్ర అని అందరినీ నమ్మించు. దానివల్ల నీ కడుపులో బిడ్డ పోయిందని చెప్పు, అబార్షన్ జరిగిందని ఆ నిందని చంద్ర మీద వెయ్యు. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా అందరూ నమ్మే పరిస్థితిలో ఉన్నారు. ఆ చంద్ర మీద నింద వేశావంటే అసలు ఎప్పటికీ కూడా ఇంట్లో చంద్రని క్షమించరు, ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది ఆ నింద, అస్సలు చెరుపుకోలేదు అని అనగానే, అమ్మా నువ్వు మతుండి మాట్లాడుతున్నావా? ఇప్పుడు నేను అలా చేయటానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే నా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నీ తన దగ్గరే ఉన్నాయి. నేను ప్రెగ్నెన్సీ కాదు, జస్ట్ తల్లి అవ్వడానికి మందులు వాడుతున్నట్టు ఆ రిపోర్ట్స్లో ఉంది. అవి తన దగ్గర ఉన్నాయి. అవి ఉన్నప్పుడు నేనెలా నటించగలను అని అంటే, బేబీ కూల్, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. తన దగ్గర ఉన్న ఆ కాగితాలైతే నీ దగ్గరికి రావాలి. ఆ కాగితాలని ముక్కలు ముక్కలుగా చింపేయాలి, ఆధారం లేకుండా చేయాలి. డాక్టర్ మనం ఎంత చెబితే అంతే కాబట్టే నీకు అబార్షన్ జరగడానికి కారణం చంద్ర నిన్ను మెట్లు మీద నుంచి తోసేయడమే అని డాక్టర్ కూడా చెబుతారు. అందుకనే ముందు తన దగ్గర ఉన్న ఆ ఆధారం అయితే నువ్వు లేకుండా చేయు అని సలహా ఇస్తుంది. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతాయి, ఈసారి చంద్ర మీద నింద వేసినా ఆ నింద బెడిసి కొడుతుందా, క్రాంతి కళ్ళల్లోనే శాలిని పడబోతుందా, ఏం జరుగుతుంది, ఏ విధంగా కథ మలుపు తిరుగుతుంది, రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.